sai bharati kadha manjushaaనికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి జోకులకై మరియు కథలకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. హాస్పిటల్లో ఉన్న రఘురామ్ని పలకరించడానికి వచ్చారు కామాక్షి వాళ్ళ ఆయన ముకుందం. అంతే, ఏం జరిగింది తాయారు వదిన అని అడిగేలోపే తాయారు బావురు కప్పలా నోరు తెరిచి వా అంటూ 3 నెలల వరకు హాస్పిటల్లోనే ఉండాలట వదిన, నా బతుక్కి ఓ సుఖం లేదు, ఓ సీరియల్ లేదు అంటూ మళ్ళీ వా అంటూ ఏడ్చింది. అంతే, బెత్తరపోయారు ముకుందం దంపతులు. అసలు నాకు తెలియక అడుగుతున్న తాయారు గారు, మీ ఆయనకు కాలు విరిగి తలకి దెబ్బ తగిలిన బాధ కన్నా మీకు సీరియల్స్ మిస్ అవుతున్నానని బాధ ఎక్కువ అవుతుందేమో కదా. అవునా? పిచ్చి సీరియల్స్ ఎప్పుడైనా చూడొచ్చు. పాపం మీ ఆయన చావు తప్పి కన్నులట్టుపోయింది, కాస్త జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. ఏమిటో రామా, ఈ సీరియల్స్ చూసి ఎమోషన్ ఫీల్ అవుతారు కానీ రియాలిటీ చూసి ఫీల్ అవ్వరు కదా. హే ప్రభూ. అయ్యో అయ్యో, ఆండాళ్ళాంటి భర్తని చీపురుతోనూ అట్లకాడతోనూ బాధేస్తుందేమిటే అంటూ బాల్కనీలోంచి చూస్తూ విస్తుపోయింది వనజ. రాత్రి రేవు పార్టీకి వెళ్ళారంట అంకులు, అది తెలిసి ఆంటీ తెల్లారి రేవెట్టింది అంటూ కిసుక్కు నవ్వింది జలజ. మరేనమ్మా, ఇంత వయసు వచ్చినా ఈయనకి రేవు దిబ్బా కావాల్సి వచ్చినాయి మరి. రజనీ గారింటికి చుట్టాలాయన వచ్చాడు. టీ పలహారాలు అయ్యాక బాల్కనీలో చల్లగాలి పీల్చుకుంటూ ముచ్చట్లు పెట్టారు. ఇంతలో రజనీ వాళ్ళ అబ్బాయి చింటుగాడిని పిలిచి, ఒరే చింటూ, నీకొచ్చిన పద్యమో శ్లోకమో చెప్పు నాన్న, అంకుల్ వింటారు, చెప్పాలి మరి, చెప్పు అంటూ వాడిని ముద్దు చేసింది. అంతే, వాడు గానగాంధర్వుడిలాగా మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే బద్నామి శుభగే అంటూ చెప్పగానే అంకులు, అదేనండి చుట్టాలాయన, అవాక్కయ్యాడు. పాపం ఆ చింటుగాడు మాత్రం ఏం చేస్తాడు? వాళ్ళ ఇంటి పక్కనే సాయి కళ్యాణ మండపం ఉందాయే. తాళి కట్టేటప్పుడు మైక్ అందుకుని ఈ మంత్రం చెబితే వాడు కంఠతా పట్టేశాడు చిన్న సన్నాసి. అమ్మ రజనీ గారు, సీరియల్ చూడటం మాని కాస్త అప్పుడప్పుడైనా పెద్ద బాల శిక్ష నేర్పించండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. మీ అబ్బాయి చాకులా ఉన్నాడు మరి, నేర్చేసుకుంటాడు. పూర్వ విద్యార్థుల సమ్మేళనంకి వెళ్ళారు కృష్ణగారు విశాలాక్షి. కానీ ఎవరు గుర్తుపట్టకపోయేసరికి కృష్ణగారి బెస్ట్ ఫ్రెండ్ గోపాల్ గారి దగ్గరికి వెళ్ళి, ఎరా గుర్తుపట్టలేదా, నేను గిరజాల జుట్టు కిట్టిగాణ్ణి, ఈమె బక్క విశాలక్ష్మి అనగానే తత్తర బిత్తర చూపులు చూశాడు గోపాలం అనే గోపాల్. అవును మరి, ఎలా గుర్తుపడతాడు పాపం, గిరజాల కిట్టిగాడు, అదే ఉరఫ్ కృష్ణగారికి గిరజాలతో పాటు జుట్టంతా ఊడిపోయి తల మొత్తం ప్లే గ్రౌండ్ అయ్యింది. ఇహ బక్క విశాలాక్షేమో డ్రమ్ములా తయారయ్యి నడవలేక నడవలేక నడుస్తోంది మరి. నిజమే సుమి, ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏమో కానీ ఒకళ్ళనొకళ్ళు గుర్తుపట్టలేక చచ్చే చావొస్తోంది మరి. సమ్మేళనానికి ముందే వాట్సాప్లో ఫేస్బుక్లో ఫోటోలు పెట్టుకోండి, లేకపోతే మహేష్ బాబు పాటలాగా who are you who are you అని పాడుకోవాలి మరి, మీ ఇష్టం మరి.